సీత, ఓ కప్పు కాఫీ తీసుకురా.
అలాగేనండి. ఏమండి, కాఫీ తీసుకోండి.
ఆహా సీత, నీ చేతి కాఫీ తాగిన తర్వాత అమృతం కూడా అక్కర్లేదంటారు సీత దేవతలు.
అబ్బబ్బా, చాలండి మీ పొగడ్తలు. చిచి, మీ మగాళ్ళంతా ఇంతే కదా.
మా మగాళ్ళేముంది, మీరేగా మాకన్నీ చూపించాలని తిప్పుకుంటూ మరీ వెళ్తా ఉంటారు.
అబ్బబ్బా, మీరు మాత్రమే నా తక్కువ. ఎక్కడైనా ఏమైనా కనిపిస్తుందోనని తెగ ఆరాటపడి చూస్తూ ఉంటారు కదా.
మా మగాళ్ళు చూడాలనే కదా మేడం మీరు ఈ రకంగా తయారయ్యేది.
అబ్బో, అదేం కాదు.
మరి అదేం కాకపోతే ఈ రకంగా ముస్తాబు ఎందుకో మరి? మేము చూడాలనేగా. నాకు తెలీదా ఏంది? మీరు మామూలు దొంగలు కాదు,
ఏంటి, మేమేమీ దొంగలం కాదు.
మామూలు దొంగలు కాదమ్మో, గజి దొంగలు. ఒక్క వార చూపుతోనే మా గుండెల్ని పిండి చేసేస్తారు.
అబ్బా, మీరు మాత్రమే ఉన్న తక్కువ. మీ పిచ్చి వేషాలు వేస్తూ మా ముందుల చుట్టూరు తిరుగుతూ ఉంటారు కదా, మాకు మాత్రం తెలీదా?
సరే, మన ఎప్పుడు ఉండేదే కానీ నాకేమైనా ఒక కిస్సన్నా ఇవ్వు సీత.
అబ్బబ్బా, వదలండి. మీకు సరసానికి వేలపాల అనేదే లేదనుకుంటా కదా.
ఈ మన్మధుడికి ఓ ముద్దు కావాలి సీత, తప్పదు.
అబ్బో, మీకు సరసమాడటానికి సమయం సందర్భం లేదనుకుంటా. ముద్దుల వర్షంతో తెగ అల్లరి చేస్తున్నారు.
సరసాలకి సమయం ఉంది సీత, నాకైతే తప్పదు మరి.